ఓపెన్ ఏఐపై విమర్శలు చేసిన విజిల్ బ్లోయర్ సుచిర్ బాలాజీ ఆకస్మిక మరణంపై ప్రపంచ కుబేరుడు Elon Musk స్పందించారు. ChatGPT మాతృ సంస్థ ఓపెన్ ఏఐ సమాజానికి హాని కలిగిస్తోందని గతంలో విమర్శలు చేసిన విజిల్ బ్లోయర్ సుచిర్ బాలాజీ హఠాత్తుగా మరణించడం టెక్ ప్రపంచంలో సంచలనంగా మారింది. అతడి మృతిపై కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేస్తున్న వేళ ప్రపంచ కుబేరుడు Elon Musk స్పందించారు. అతడిది ఆత్మహత్యలా అనిపించడం లేదన్నారు. అసలేం జరిగిందంటే, సుచిర్ బాలాజీ అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో తన అపార్ట్మెంట్లో నవంబర్ ఇరవై ఆరున విగతజీవిగా కనిపించారు. ప్రాథమిక విచారణ అనంతరం పోలీసులు దీన్ని ఆత్మహత్యగా నిర్ధారించారు. అయితే తన కుమారుడి మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తూ బాలాజీ తల్లి పూర్ణిమారావు సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. తాము ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ను నియమించుకుని రెండోసారి శవ పరీక్ష చేశామని ఆమె తెలిపారు. ఆ పరీక్షా ఫలితాలు పోలీసులు చెప్పిన దానికి భిన్నంగా ఉన్నాయని అన్నారు. సుచిర్ అపార్ట్మెంట్ను ఎవరో దోచుకున్నట్లు కనిపిస్తోందని, బాత్రూంలో ఘర్షణ జరిగిన ఆనవాళ్లున్నాయని, రక్తపు మరకలు కూడా కనిపించాయని సుచిర్ తల్లి పూర్ణిమ పోస్టులో తెలిపారు. ఎవరో అతన్ని కొట్టి ఉంటారని అనుమానం వ్యక్తం చేశారు. ఈ ఘోరమైన హత్యను అధికారులు ఆత్మహత్యగా తేల్చి చెప్పామన్నారు. తమకు న్యాయం జరగాలని, దీనిపై ఎఫ్బీఐతో దర్యాప్తు జరిపించాలని పూర్ణిమ కోరారు. ఈ పోస్ట్ను Elon Musk భారత సంతతి నేత వివేక్ రామస్వామి భారత విదేశాంగ శాఖకు ట్యాగ్ చేశారు. దీనిపై మస్క్ స్పందిస్తూ అది ఆత్మహత్యలా కనిపించడం లేదు అని పోస్ట్ పెట్టారు. భారత సంతతికి చెందిన సుచిర్ బాలాజీ నాలుగేళ్ల పాటు ఓపెన్ ఏఐలో పరిశోధకుడిగా పనిచేశారు. ఈ ఏడాది ఆగస్టులో తన ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా సమాజానికి ప్రయోజనం కంటే హాని కలిగించే సాంకేతిక అభివృద్ధి కోసం తాము పనిచేయాలని అనుకోవటం లేదన్నారు. ChatGPT అభివృద్ధి సమయంలో సంస్థ కాపీరైట్ చట్టాలను ఉల్లంఘించిందని ఆరోపించారు. అక్టోబర్లో న్యూయార్క్ టైమ్స్తో బాలాజీ మాట్లాడారు. వ్యక్తుల, వ్యాపార సంస్థల రాబడి అవకాశాలను ChatGPT, ఇతర చాట్ బాట్లు ధ్వంసం చేస్తున్నాయని అన్నారు. రెండు వేల ఇరవై రెండులో కాపీరైట్ ఉల్లంఘనకు సంబంధించి అనేక వాద్యాలు ఓపెన్ ఏఐపై దాఖలయ్యాయి. ఈ కేసులో బాలాజీ సాక్ష్యం కీలకం కానున్న నేపథ్యంలో ప్రాణాలు కోల్పోవటం అనుమానాలకు తావిస్తోంది.